Hi guys, welcome to my channel. ఈ వీడియోలో మేము తిరుపతి వెళ్తున్నాము. ఎందుకంటే త్రీ మంత్స్ బ్యాకే మాకు అంగప్రదక్షిణ టికెట్స్ అనేవి బుక్ అయినాయి. అందుకని చెప్పి మేము తిరుపతి బయలుదేరుతున్నాం.
ఇది స్వామివారికి ముడుపు, ఏడు శనివారాల వ్రతం చేసాం కదా, ఆ ముడుపు అన్నమాట. హుండీలో వేయడానికని తీసుకెళ్తున్నాము. అదే నన్ను కలిసం కొబ్బరికాయ కూడా తీసుకెళ్లి స్వామివారికి అక్కడ టెంపుల్ ఎదురుకుండా కొబ్బరికాయలు కొడతారు కదా, అక్కడ కొట్టడానికి కలిసం కొబ్బరికాయ కూడా పెట్టుకుంటున్నాను. అలాగే బ్లౌజ్ పీస్ వచ్చి హుండీలోనే అక్కడ అమ్మవారి దగ్గర మనం ఇచ్చేయచ్చు. ఇది మొత్తం నేను కవర్ లో పెట్టుకుని ప్యాక్ చేసుకుని తీసుకెళ్తాను. మీకు ఎవరికన్నా పాసిబిలిటీ లేకపోతే ఇక్కడే ఎక్కడన్నా టెంపుల్లో హుండీల్లో వేసేయొచ్చు. కొబ్బరికాయ కూడా ఎక్కడన్నా వెంకటేశ్వర స్వామి టెంపుల్లో మనం కొట్టేయొచ్చు. కానీ నేను తిరుపతి వెళ్తున్నాను కాబట్టి అక్కడికి పట్టుకెళ్తున్నాను స్వామివారి దగ్గరికి.
తిరుపతి మేము జూన్ ఫస్ట్ను బయలుదేరి వెళ్తున్నాము. ఎందుకంటే మాకు జూన్ థర్డ్ మాకు అంగప్రదక్షిణ టికెట్స్ అనేవి ఉన్నాయి. జూన్ థర్డ్ టికెట్స్ అంటే మనం జూన్ సెకండే మనం తిరుమలలో ఉండేలా చూసుకోవాలి. సెకండ్ నైట్కే మనం తిరుపతిలో ఉండాలి. కానీ మేము ఫస్ట్ నైట్ వెళ్తున్నాము. గుంటూరు నుండి బయలుదేరి వెళ్తున్నాము. ఈసారి జర్నీ వచ్చేసి ట్రైన్లో వెళ్తున్నాం. నైట్ నారాయణాద్రి ఎక్స్ప్రెస్ కి బుక్ చేసుకున్నాం అనమాట. కానీ ఈ ట్రైన్ వచ్చేసి చాలా తలకాయ నొప్పి అండి బాబు, చాలా లేట్ అయిపోతుంది. అలాగే ఫుల్ రష్ ఉందన్నమాట. నార్మల్ కోచెస్ లో కూడా జనరల్ వాళ్ళు ఎక్కేసేసారు. అందువల్ల చాలా ఈ జర్నీ అయితే చాలా విసుగొచ్చేసింది. అందుకని నేను ట్రైన్ లో కూడా ఎక్కువ షూట్ చేయలేదు. గుంటూరు రీచ్ అయిన తర్వాత మాకు లేట్ నైట్ ట్రైన్ కాబట్టి ఇంటి దగ్గర మేము ఏం తినకుండానే వచ్చేసాం. గుంటూరు రైల్వే స్టేషన్ లో ట్రైన్ ట్రైన్ రెస్టారెంట్ ఉంది కదా, ఆ ట్రైన్ రెస్టారెంట్ లోనే మేము టిఫిన్ అనేది చేసేసి ట్రైన్ లో మేము ఇంకా రిలాక్స్ అయిపోయాం. ట్రైన్ లో మేము పడుకోవచ్చులే అనుకున్నాం, కానీ ట్రైన్ అసలు ఖాళీ లేదండి. నెల్లూరు వరకు అలా సిట్టింగ్ లోనే ఉన్నాము. అసలు నైట్ అంతా అసలు ఫుల్ టైర్డ్ అయిపోయినట్టు అనిపించింది. రైల్వే స్టేషన్ అయితే ఖాళీగానే ఉంది, కానీ ట్రైన్ వచ్చేసరికి లేట్ అయిపోయి చాలా ఆ రోజు చాలా క్రౌడ్ ఉన్నారండి. ఎందుకో మరి తెలీదు. ఈసారి ట్రిప్ వచ్చేసి నేను మా హస్బెండ్ వెళ్తున్నాం. పిల్లల్ని కూడా తీసుకువెళ్ళట్లేదు. పిల్లలు సమ్మర్ హాలిడేస్ కోసమని మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వాళ్ళు అక్కడ ఆ ట్రిప్ లో ఎంజాయ్ లో ఉన్నారు. మేమేమో తిరుమల బయలుదేరాము. ట్రైన్ ఎక్కేసి ఇంకా నైట్ అంతా అసలు విసుగు అనిపించింది. వీడియో తీయడానికి కూడా ఛాన్స్ లేదు. రైల్వే స్టేషన్ లోనే ట్రైన్ దిగేసరికి మార్నింగ్ ఎయిట్ అయిపోయిందండి మాకు. అక్కడ నుండే రైల్వే స్టేషన్ నుండే మేము తిరుమల కొండపైకి ఆర్టీసీ బస్సులోనే బయలుదేరిపోయామన్నమాట. ఇది వచ్చేసి అలిపిరి చెక్ పోస్ట్ దగ్గర చెకింగ్ అయిపోయిన తర్వాత బస్సు వెయిటింగ్ ఉంటది కదా ప్యాసింజర్స్ అందరూ వచ్చే వరకు, ఇది ఆ చెక్ పోస్ట్ అన్నమాట. అలా తిరుమల కొండకి బయలుదేరిపోయాము. మాకు అంగప్రదక్షిణ టికెట్స్ కి టికెట్స్ దొరికినాయి కానీ మాకు rooms అయితే బుక్ అవ్వలేదు. సరే మేమిద్దరమే కదా అని చెప్పి కొండపైకి వెళ్ళిన తర్వాత ట్రై చేద్దామని rooms కొండపైకి వెళ్ళిన తర్వాత ట్రై చేసాము. మేము కొండపైకి వెళ్ళేసరికి నైన్ థర్టీ అలా అయిపోయింది. నైన్ థర్టీకి వెంటనే మళ్ళీ మేము సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్న ఈ rooms కౌంటర్ దగ్గరికి వచ్చేసాము. రూమ్ బుకింగ్ కౌంటర్ ఉంటుంది కదా, ఈ బుకింగ్ కౌంటర్ దగ్గర అయితే తొందరగానే అయిపోయింది. కానీ స్లిప్స్ ఒక హాఫ్ అన్ అవర్లో అలా మనకి rooms బుకింగ్ కోసం స్లిప్స్ అవి ఇచ్చేశారు. మేము ఒక టూ అవర్స్లో రూమ్ వచ్చేస్తుంది కదా అని అనుకున్నాము. ఈ టూ అవర్స్లో ఖాళీ ఎందుకులే అని చెప్పి ఎర్లీ మార్నింగ్కి సుప్రభాత సేవకి వాటికి సంబంధించిన లక్కీ డిప్ ఉంటుంది కదా, ఆ లక్కీ డిప్ కూడా వేద్దామని చెప్పి వెళ్ళామన్నమాట. ఆ కౌంటర్ కూడా లెవెన్ ఓ క్లా లెవెన్ ఓ క్లాక్కి ఓపెన్ చేస్తారు. లెవెన్ ఓ క్లాక్కి ఓపెన్ చేసేటప్పటికి కొంచెం క్రౌడ్ ఉంటారు కానీ ఈ లక్కీ డిప్ అయితే ఈవినింగ్ వరకు ఎవరైనా వేయొచ్చు. మనకి సుప్రభాత సేవ త్రీ మంత్స్ బిఫోరే లక్కీ డిప్ వేస్తాం కదా, అక్కడ ఆన్లైన్లో అయితే మనకి లక్కీ డిప్ తగిలే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. అదే కొండపైన వేస్తే త్వరగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయంట. అందుకని చెప్పి సుప్రభాత సేవకు కూడా ట్రై చేద్దామని చెప్పి లక్కీ డిప్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి లక్కీ డిప్ వేసేసిన తర్వాత వాళ్ళు మనకి ఇలా స్లిప్ ఒకటి ఇస్తారు. ఈ స్లిప్ను బట్టి ఈవినింగ్ ఫైవ్ థర్టీకి వాళ్ళు మనకి లక్కీ డ్రా తీస్తారు కదా, అందులో మనం సెలెక్ట్ అయితే మళ్ళీ పేమెంట్ కూడా ఇక్కడికే ఈవినింగ్ ఫైవ్ థర్టీ లోపు వచ్చి మనం పేమెంట్ చేస్తే నెక్స్ట్ డేకి మనం ఏ సేవకు సెలెక్ట్ అయ్యామో దానికి వెళ్ళొచ్చు. వన్ అవర్లో లక్కీ డిప్ వేయడం, స్లిప్ తెచ్చుకోవడం కూడా అయిపోయింది. రూమ్ అలాట్మెంట్కి మినిమం టూ అవర్స్ అంటారు కదా అని చెప్పి ట్వెల్వ్ ఓ క్లాక్ అయినా సిఆర్ఓ ఆఫీస్ దగ్గర షెడ్స్ లాగా ఉంటాయి కదా, అక్కడికే వచ్చి కూర్చుని వెయిట్ చేస్తున్నాము. సమ్మర్ కదా, ఎంత రష్ ఉందంటే rooms కూడా దొరకట్లేదండి. ఆన్లైన్లో బుక్ చేసుకుంటేనే తప్ప నార్మల్గా ఇలా పైకి వెళ్ళి rooms కోసం అని నిలబడితే మేము మార్నింగ్ టెన్కి స్లిప్ తెచ్చుకున్న వాళ్ళం. మాకు ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ అయిపోయిందండి rooms మాకు అలాట్ అవడానికి. వన్స్ మనకు రూమ్ అలాట్ అయిందా లేదా అని చెప్పి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఇలా స్క్రీన్స్ పెట్టుంటాయి. మనకి మార్నింగ్ బుకింగ్ కౌంటర్లో ఇచ్చిన స్లిప్ ఇక్కడ స్కాన్ చేస్తే మనకి రూమ్ ఎక్కడ అలాట్ అయిందో ఇక్కడ మనకి స్క్రీన్లో కనిపిస్తుంది. ఒకవేళ మన కౌంటర్ మన టోకెన్ నెంబర్ ఇంకా రాలేదు అని చెప్తే అక్కడ not allotted అని చూపిస్తుంది. మాకు ఫోర్ థర్టీ దాటిపోయిన తర్వాత మాకు స్క్రీన్లో నెంబర్ కనిపించిన తర్వాత ఈ మిషన్ దగ్గరకు వచ్చి మా స్లిప్ స్కాన్ చేస్తే మాకు జిఎన్సిలో రూమ్ అలాట్ అయిందని వచ్చింది. జిఎన్సి వచ్చేసి అలిపిరి ఎంట్రన్స్లో ఉంటది కదా, అదే రథం అలా ఉంటది చూసారా, అర్జునుడి రథం తోలుతూ కృష్ణుడు ఉంటాడు కదా, అక్కడ మాకు జిఎన్సిలో రూమ్ అలాట్ అయింది. ఫ్రీ బస్లోనే జిఎన్సికి వచ్చేసాము. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి వచ్చిన స్లిప్ చూపిస్తే వాళ్ళు మనకి రూమ్ అనేది అలాట్ చేస్తారు. rooms అయితే ఫిఫ్టీ రూపీస్ rooms అయినా కానీ ఎంత బాగున్నాయి అంటే చాలా నీట్గా ఉన్నాయండి. చాలా పెద్ద పెద్ద rooms. మాకు వచ్చేసి డబుల్ బెడ్రూమ్ రూమ్ వచ్చిందనమాట. ఈ రూమ్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి బెడ్స్ ఉన్నాయి, చాలా పెద్దదండి. ఇలా ముందుకు వస్తే సైడ్ లో ఒక చిన్న బెడ్రూమ్ కూడా ఉంది. అంటే పెద్ద ఫ్యామిలీ వచ్చినప్పుడు ఇక్కడ అడ్జస్ట్ అవ్వచ్చు అనమాట మనం. లేదా అంటే ఇక్కడ రిలాక్స్ అవడానికి కూడా ఉంది, డ్రెస్ చేంజింగ్ కి. వాటర్ కూడా చా అదే బాత్రూమ్స్ కూడా చాలా బాగున్నాయి. హాట్ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది, గీజర్ కూడా ఉంది.
ఫైనల్లీ మార్నింగ్ నుండి వెయిట్ చేస్తే ఇప్పుడే రూమ్ వచ్చింది. రూమ్ లోకి వచ్చేసిన తర్వాత కొంతసేపు రిలాక్స్ అయ్యి గుండె చేయించుకుందాం అని చెప్పి ఇక్కడ కళ్యాణ కట్ట ఉందంట, గుండె చేసి వద్దాం అని చెప్పి వచ్చాము.
గుండు చేయించుకోవాలన్నా కూడా ఇక్కడ చాలా దగ్గరలో మా రూమ్ ఆపోజిట్లోనే కళ్యాణకట్ట కూడా ఉంది. చాలా దూరం వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. మార్నింగ్ నుండి అసలు ఏం తినలేదు, ఇంకా గుండ్లు చేయించుకోలేదు. సరే మా ఆపోజిట్లో టీ స్టాల్ ఉంటే టీ తాగేసి గుండు చేయించుకునే కళ్యాణ కట్ట కూడా దగ్గరే కదా, గుండు చేయించేసుకుని వచ్చి రిలాక్స్ అవుదాము. ఫస్ట్ అయితే టీ తాగుదామని ఇక్కడ టీ తాగేస్తున్నాము. అసలు ఈ రూమ్స్, ఈ అసలు ఈ వాతావరణం అసలు ఎంత బాగుందంటే చల్లగా, అన్ని rooms కూడా ఇలా సపరేట్ సపరేట్గా బిల్డింగ్స్ లాగా ఉంటాయి కదా, చాలా బాగా నచ్చిందండి నాకు. చాలాసేపు కొంచెం ఇక్కడే రిలాక్స్ అయ్యాము. తర్వాత కళ్యాణ కట్ట దగ్గరికి బయలుదేరాము. మా రూమ్ ఆపోజిట్లోనే జస్ట్ నియర్ బై వాకింగ్ డిస్టెన్స్లోనే కళ్యాణ కట్ట ఉంది. అక్కడికి వెళ్ళి మా హస్బెండ్ గుండు చేయించుకున్నారు. నేనైతే మూడు కత్తిరలే ఇచ్చానండి. ఈ జిఎన్సి ఎస్ఎంసి rooms అనేవి సపరేట్ సపరేట్ బిల్డింగ్స్ లాగా ఉంటాయి కదా. మనం మన ఓన్ వెహికల్స్లో వచ్చినా కూడా మన వెహికల్స్ ఇక్కడే ఎవరి రూమ్ ముందు వాళ్ళే పార్క్ చేసుకోవచ్చు. పార్కింగ్కి కూడా చాలా ఇబ్బంది అని ఏం అనిపించలేదు, అంతా చాలా బాగుంది.
హాయ్ గాయ్, ఇప్పుడే రూమ్ మాకు అలాట్ అయింది. మీకు ఆల్రెడీ చూసారు కదా అక్కడ వీడియోలో నేను జిఎన్సీలో మన మనకి ఇచ్చిన స్లిప్ ఎలా స్కాన్ చేసుకోవాలో నేను మీకు అక్కడ స్కాన్ చేసి నేను ఆల్రెడీ నేను మీకు షేర్ చేశాను కదా. మాకు జిఎన్సీలో రూమ్ అలాట్ అయింది, త్రీ సిక్స్టీ వన్ ఈ అనమాట. రూమ్ అయితే చాలా నీట్గా చాలా బాగుంది. ఇవి ఫిఫ్టీ రూపీస్ rooms అయినా కానీ చాలా బాగుంటాయి. మాకు రూమ్ వచ్చి ఇక్కడ అలాట్ అయింది. మేము అలానే కళ్యాణ ఇక్కడే కళ్యాణ కట్ట కూడా ఉంది, అక్కడికి వెళ్ళి కత్తెరలు కూడా ఇచ్చేసి గుండు చేయించుకుని వచ్చి ఫ్రెష్ అయిపోతాం. ఫ్రెష్ అయిపోయిన తర్వాత టెంపుల్కి వెళ్ళినప్పుడు మీకు అక్కడ ఎక్కడికి వెళ్ళామనేది షేర్ చేస్తాను. పొద్దునుండి టైర్డ్ అయిపోయినా కానీ rooms చూసాక మాత్రం కొంచెం హ్యాపీగా అనిపించింది. కాకపోతే ఏంటంటే ఈ రోజంతా డే అంతా వేస్ట్ అయిపోయింది.
ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ సిక్స్ అలా అయింది కదా. ఇప్పుడు ఫ్రెష్ అయిపోయి నెక్స్ట్ మేము తిరుమలలో ఏ ఏ టెంపుల్స్కి వెళ్ళామనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. అలాగే ముడుపు తీసుకొచ్చాను కదా, అందులో ఉన్న కొబ్బరికాయ కొట్టడానికి కూడా వెళ్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో అవన్నీ షేర్ చేసుకుంటాను. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నెక్స్ట్ వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. That's it for today video. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye bye.